వరంగల్ జిల్లా మూడు చెక్కలపల్లిలో గిరిజన బాలికల మృతిపై ఇప్పటివరకు స్పందించని గిరిజన శాఖ మంత్రిని చందూలాల్‌ను బర్తరఫ్ చేయాలని తెదేపా జాతీయ కార్యదర్శి రేవూరి ప్రకాష్ రెడ్డి డిమాండ్ చేశారు. ఆశ్రమ పాఠశాలను సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాలికలను హత్య చేశారని పోలీసులు మాత్రం ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. కేసు విచారణను సిఐడికి అప్పగించాలని ఆయన కోరారు.
Is not a punishment, but suspension ఎందుకు అని అంటే కేసుకు సంబంధించిన సాక్ష్యాలను ఎలాంటి వాటిని కూడా చెడిపోయకుండా ఉండడానికే సస్పెండ్ చేయడం జరుగుతుంది. కానీ మనం వచ్చే వరకు ఆ సస్పెండ్ అయిన హెడ్ మాస్టర్ ఇక్కడే ఉండడం జరిగింది. అందరూ కుమ్మక్కైపోయి ఈ కేసులో ఉన్న వాస్తవాలను బయటికి రాకుండా ప్రయత్నం చేస్తున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. సిబిసిఐడి ఎంక్వైరీ జరగాలి. రెండోది, ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ తోటి ఈ నిర్వహణ లోపాలను ఐడెంటిఫై చేసి దానికి బాధ్యులైన మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి చేసుకుంటూ, మూడోది, కుటుంబాలకు రెండు కుటుంబాలను కూడా ఆర్థికంగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటున్నానంటే ఇది ప్రభుత్వం వైఫల్యం వల్లనే.